Hello friends, Gundeninda Gudigantalu serial డిసెంబర్ eighteenth ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో సంజు బాలుని చంపడానికి వస్తాడు కదా, ఈరోజు ఎపిసోడ్లో అయితే సంజు తన ప్లాన్ని విరమించుకుని వేరే ప్లాన్ అయితే వేస్తాడండి. అండ్ అలాగే ప్రభావతి కూడా కొడుకుని తీసుకురావాలని పట్టుబడుతుంది. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇదేనండి. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. శృతి వాళ్ళ దగ్గరికి ప్రభావతి కామాక్షి వెళ్తారు. వా, మీలా మీ అమ్మ కూడా వచ్చి పిలవలేదు, మా అమ్మ కూడా వచ్చి పిల అంటే పిలుస్తారు, ఇంటికి వెళ్దాం పదమ్మ అని పిలిస్తే, ఆంటీ మీరు చాలా మంచివారు, ఇంతవరకు మా అమ్మ కూడా నన్ను వచ్చి పిలవలేదని శృతి అంటుంటే అంతలోనే వాళ్ళ అమ్మగారు వస్తారనమాట. దాంతో వాళ్ళ అమ్మని ప్రేమగా హక్ చేసుకుంటే శృతి, నీ మీద దాడి గురించి నిన్ననే తెలిసింది, నీకు ఎలా ఉందమ్మా అని శోభన అంటుంది. పిల్లల్ని అలా వదిలే పక్క నుంచి ప్రభావతి కౌంటర్ అనమాట. పిల్లల్ని అలా వదిలేస్తే అలా క్షేమంగా ఉన్నారా లేదని చూసుకోవాలి కదా, మనమే తెలుసుకోవాలని ప్రభావతి అంటే, పిల్లలు తెలిసి తెలియక తప్పు చేస్తే మనమే కదా మా పెద్ద మనసు చేసుకొని క్షమించాలి అని చెప్పి కామాక్షి అంటుంది. సరే వదిలేయండి అమ్మా అని రవి అంటాడు. అమ్మ ఇవన్నీ ఎందుకు ఇప్పుడు వదిలేయండి అని చెప్పి, ఆంటీ మీరు కూర్చోండి టీ తీసుకొస్తాను అంటాడు. నాన్న రాలేదా అని శృతి అడుగుతుంది అనమాట. లేదమ్మా ఇంకా కోపంగా ఉంది, నీ మీద చాలా నమ్మకం పెట్టుకున్నారు అందుకే అంత కోపంగా ఉన్నారు అని శోభన అంటుంది. ఇక్కడ మేము కూడా ఉన్నాం, మాతో కూడా మాట్లాడొచ్చు అని ప్రభావతి పక్క నుంచి అంటుందన్నమాట. ఉన్నారు, ఇక్కడే ఉన్నారని మాకు తెలుసు, మీకు మాత్రమే బాధ్యత ఉన్నట్లు మాట్లాడుతున్నారు కదా, మాకు ప్రేమ లేకుండా మేము మా అమ్మాయిని అల్లారు ముద్దుగా పెంచామా, మా పెంపకంలో తప్పేం లేదు, మీ కొడుకే వచ్చి మా అమ్మాయిని దూరం చేసి మాకు ప్రేమ ప్రేమ అని తన చుట్టూ తిరిగి మా అమ్మాయిని దూరం చేసి తీసుకెళ్ళిపోయాడు, ప్రేమాని వెంటపడకుంటే తన జీవితం ఇంకోలా ఉండేదని శోభన అంటుంది. ఆ డబ్బున్న వాడిని చేసుకుంటే కష్టాలు పడేది మా వాడు కాబట్టి వండి పెడుతుంటే హాయిగా ఉంటుందని చెప్పి ప్రభావతి అంటుందన్నమాట. చూసావా ఇది నీ మీద వాళ్ళకున్న అభిప్రాయం అని శోభన అంటే, వాళ్ళకి అలాంటి అభిప్రాయం ఏం లేదు, మీరే మా పెళ్ళిని ఇంకా ఒప్పుకోవట్లేదా ఆంటీ అని చెప్పి రవి అంటాడనమాట. సెక్యూరిటీ లేని చోట ఎలా ఒప్పుకుంటాం, ఇక్కడే ఉంటే ఇది క్షేమంగా ఉంటుందని నమ్మకం లేదు, పదా శృతి మన ఇంటికి వెళ్దామని శోభన అయితే అంటుంది. అప్పుడు ప్రభావతి అంటుంది, తను మా ఇంటి కోడలు మా ఇంటికే వస్తుందని ప్రభావతి అంటుంది. ఇక ప్రభావతి శోభన ఇద్దరు తమ ఇంటికి వీళ్ళు తీసుకెళ్ళడానికి ఇద్దరు గొడవ పడతారు, మా ఇంటికంటే మా ఇంటికి అని చెప్పి గొడవ పడుతూ ఉంటారు. అప్పుడు దాంతో శృతి గట్టిగా అరిచి, ఆపండి ఇంక చాలా ఆపండి, ఇప్పుడే మీకు గుర్తొచ్చామా, మేము ఎవరింటికి రాము, వచ్చారని సంతోషపడేలోపే అమ్మా నువ్వు వచ్చావని సంతోషపడేలోపు ఎందుకు వచ్చారు అన్నట్లుగా బిహేవ్ చేస్తున్నారని చెప్పి కోపంగా వెళ్ళిపోతుంది శృతి. ఇక దాంతో శోభన కూడా వెళ్ళిపోతుంది. ఏంట్రా ఇది మిమ్మల్ని తీసి ప్రభావతి కొడుకుతూ అంటుందన్నమాట. ఏంట్రా ఇది మిమ్మల్ని తీసుకెళ్దామని వచ్చాను, తను వచ్చి ఇలా చేసిందని ప్రభావతి అంటుంది. సరే ఇలా పద మన ఇంటికి వెళ్దాం అంటే, అమ్మ ఇప్పుడు శృతి ఎక్కడికి రాదు, ముందు మీరు ముందెళ్ళి నాన్న అన్నయ్యని ఒప్పించండి అని రవి అంటాడు. ఇక దాంతో కోపంగా ఏం చేయలేక కోపంగా బయటకు వస్తుంది ప్రభావతి. వెంటే వచ్చిన కామాక్షి వాళ్ళు కూడా వీళ్ళని తీసుకెళ్లాలని అనుకుంటున్నారు, చూసావా వీళ్ళని వాళ్ళ పుట్టింటి వాళ్ళు కూడా వీళ్ళని తీసుకెళ్ళాలని అనుకుంటున్నారు తెలిసింది కాబట్టి ఇంటికి వెళ్ళి త్వరగా మాట్లాడి ఆ అన్నయ్యని బాలుని ఒప్పించు, లేకుంటే వాళ్ళు వీళ్ళని ఎగరేసుకోపోతే నీ ఆశలు గల్లంత అవుతాయని చెప్పి కామాక్షి అంటుందన్నమాట. ఇంకోవైపు బాలు ఇంటికి సంజు తన ఫ్రెండ్స్ తీసుకెళ్ళి చూపించి చెప్తారు, బాలు అడ్రస్ ఏంటి అని తన ఫ్రెండ్స్ అయితే చూపిస్తారనమాట.
ఇప్పటికిప్పుడు వాడి ఇల్లు తగలబెట్టాలనిపిస్తుందిరా అని సంజు కోపంగా అంటాడు. అప్పుడే బాలు వచ్చి కారు క్లీన్ చేస్తుంటాడు. అది చూసి బాలు కొట్టింది గుర్తు చేసుకుంటాడు అనమాట సంజు. సంజు అంటాడు, వీడేంట్రా పెద్ద పోటుగాడు అనుకున్నాను, వీడేంట్రా కారు క్లీన్ చేస్తున్నాడు అని సంజు అంటాడు. వాడంత పెద్ద తప్పు చేశాడో వాడికి తెలియాలి, నన్ను టచ్ చేస్తే షాక్ ఎలా ఉంటుందో ఈ ఫ్యామిలీ చూడబోతుందని చెప్పి సంజు గన్ తీస్తాడు. వీడి చావును చూడబోతున్నాడని సంజు సంతోషపడతాడు అనమాట. దాంతో సంజు ఫ్రెండ్స్ ఆపుతారు. నాన్న చెప్పారు కదా అంటారు. నాన్న చెప్పాడు కదా అని అందరితో తన్నులు తింటూ కూర్చుంటానా, నేను అంత చేతవాడి చేతకాని వాళ్ళకి అనిపిస్తున్నానా, ఇవాళ వాడిని దేవుడు కూడా కాపాడలేడని బాలు వైపు గన్ను గురి పెడతాడు సంజు. ఇంతలో బాలు మీనా పిలిచేసరికి బయటకు వస్తుందన్నమాట. మీనాని పిలిచేసరికి దాంతో కాల్చడం సంజు ఆపుతాడు. ఆ దేవుడు కాపాడతాడో లేదో తెలియదు కానీ ఈ వీరవంత కాపాడుతుంది, అది మనకు ఆవిడ కనుక మనల్ని చూసిందంటే మనల్ని పరిగెత్తి కొడుతుందిరా అని చెప్పి సంజు ఫ్రెండ్స్లో ఒకడైతే అంటాడనమాట. కారుకి తీసుకురాని మీనాని ఇంట్లోకి పంపిస్తాడు. అరే ఇది శృతి రిలేటివ్ అనుకుంటా ఇక్కడ ఉంది ఏంటని సంజు అంటాడు. వాడు భార్య ఏమో అని పక్కన ఉన్న వాడి ఫ్రెండ్ అయితే అంటారు. ఓహో వీళ్ళంతా ఒకే ఫ్యామిలీనా అని సంజు అంటాడు. ఇంకా తర్వాత బాలు మీనా వైపు గన్ను పెడతాడు సంజు. ఇంతలో మౌనిక వచ్చి అన్నయ్య నాకు ఆఫీస్కి లేట్ అవుతుందని అంటుంది. అది చూసి వెంటనే సంజు ఆగుతాడు. ఇంకా తర్వాత మౌనికకు వచ్చే భర్త గురించి గొప్పగా చెప్తాడు. ఇలా ఆఫీస్కి లేట్ అవుతుంది, ఇంకా ఇంకా బాలుకి మీనాకి అండ్ తన చెల్లెలు మౌనిక ఇద్దరికి లేటుగా లేగడం, ఇలాగే ఉంటే అత్తగారి ఇంటికి వెళ్తే అలాగా అని చెప్పి మీనా అంటే తన భర్త తనని పూల్లో పెట్టుకొని చూసుకుంటాడు అది ఇది అని చెప్పి బాలు చెప్తాడనమాట. ఇంకా దాంతో మీనా పంచులేస్తే మౌనిక బాలుకు సపోర్ట్గా మాట్లాడుతుంది. నన్ను కొట్టి మీరు నవ్వుతున్నారు కదా, ఈ నవ్వులన్నీ ఇంకొంతకాలమే, తర్వాత మీ ఫ్యామిలీకి శాశ్వతంగా కన్నీళ్ళే మిగులుతాయి చూడండి అని సంజు అంటాడు. వాళ్ళ ఫ్రెండ్స్ అడుగుతారు ఏం చేస్తారు అని అంటే ముందు చెప్తే మజా ఏముంటుంది అని సంజు అంటాడు. తర్వాత ఇంకా అదంతా అయిపోయిన తర్వాత సాయంత్రం అయిందనమాట. మన ప్రభావతి అతని భోజనాన్ని పిలుస్తుంది మీనా. నేను రానంటూ అరుస్తుంది ప్రభావతి. అది అది వాళ్ళ ఆయన వింటారనమాట. రవి పెళ్లి చేసావని నీ వల్లే వాడు దూరం అయ్యాడు అని ప్రభావతి తిడుతుంది. ఇదో కొత్త నింద అని మీనా అంటుంది. పెళ్లి చేసావు కానీ ఇక్కడికి వచ్చేలా చేయట్లేదని ప్రభావతి అంటే అందరం వెళ్ళి పిలిస్తే ఎందుకు రాడని మీనా అంటుంది. నోర్మి నువ్వు ఆ రోజు ఇంటికి తీసుకొచ్చుంటే బాగుండేది అని అన్నీ చెప్తూ ప్రభావతి తిడుతుంది అనమాట. ఇదంతా తిని కూడా తిట్టొస్తుంది అత్తయ్య, పదండి మామయ్య గారు ఎదురు చూస్తున్నారని మీనా అంటుంది. నేను రవిగాడు వచ్చేదాకా మంచినీళ్ళు కూడా ముట్టుకోనని ప్రభావతి అంటుంది. అదే విషయం వాళ్ళ ఆయనకు సత్ అది వాళ్ళ మామయ్య గారు సత్యాన్ని చెప్తుంది అనమాట మీనా. అది విని బాలు సంతోషపడతాడు. ఎవరిని బెదిరిస్తే అప్పుడే వస్తాడు అనమాట. బాలు వచ్చి సంతోషపడతాడు. ఎవరిని బెదిరిస్తుందంట అని అంటాడు. మధ్యాహ్నం కూడా తినలేదు, మీరు పిలవండి మావయ్య అని మీనా అంటుంది. ఆయన అక్కడే కూర్చొని ప్రభా రా భోజనం చేద్దామని సత్యం అనగానే వచ్చి రానని చెప్పాను కదా, వచ్చావు కదా తిను అంటే అని అరుస్తుందనమాట. ఇంకా ప్రభావతి అందరూ ఉండి వాడు అనాథలా ఉండటం నాకు నచ్చలేదు అని ప్రభావతి ఏడుస్తూ చెప్తుంది. ఇంతలో మనోజ్ వచ్చి భోజనానికి మమ్మల్ని ఎందుకు పిలవలేదని అంటాడు. ఇంకా దాంతో పూలగంప వెళ్ళి బొట్టు తీసుకురాపోయి ఎందుకండి అంటే ఈయన్ని పిలవలేదంటే బొట్టు పెట్టి పిలుద్దాం వీడిని పార్లర్ రమ్మని అంటాడు.
మీ అమ్మ తిన్నంటుంది నాకు సత్యం అంటే ఆకలిగా లేదేమో మాకుంది మేము తింటామని మనోజ్ అంటాడు. అప్పుడు వాళ్ళ అమ్మగారు దాంతో సిగ్గులేదంట్రా, రవికాడు గుర్తొస్తున్నాడు కల్లోకి వస్తున్నాడు ప్రభావతి అంటుంది. నువ్వు సెంటిమెంట్తో కొట్టి నాన్నని కరిగిద్దామని చూస్తున్నావా అని రవి చేసింది చెప్తాడు బాలు. ఎంత కాదన్నా కన్న తల్లి కదరా, కన్నతల్లి కన్న తల్లేరా, కానీ ఆ సురేంద్ర మాట్లాడింది నాకు చాలా అవమానంగా అనిపించింది. రవిని నమ్మి నేను మోసపోయాను, ఇలాంటి సమయంలో నాకు ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో తెలియట్లేదు, మీ అమ్మ కోసం వాడిని ఇంటికి తీసుకురావాలా అని సత్యం అంటాడనమాట. దాంతో రోహిణి వెంటనే కొడుకుని దూరంగా ఉంచితే ఆ బాధ ఎలా ఉంటుందో నాకు తెలుస్తుంది మామయ్య గారు అని అంటుందన్నమాట. అప్పుడు వెంటనే బాలు, ఏంటమ్మా పార్లర్ అమ్మ ఆ బాధ నీకెలా తెలుస్తుంది, నువ్వేమన్నా ఒక పది మంది పిల్లల్ని కన్నట్లు మాట్లాడుతున్నావేంటి, అది కన్నవాళ్ళకే తెలుసు కదా నీకెలా తెలుసు అని వాదిస్తాడు. అప్పుడు ప్రభావతి ఉంటే మొహం పగులుద్ది, ఒక ఆడదాని బాధ మరో ఆడదానికే తెలుస్తుందని ప్రభావతి అంటుందన్నమాట. నువ్వేమంటావురా అని మనోజ్ని అడిగితే వాడు ఇక్కడికి వస్తే డబ్బున్న వాడు అల్లుడు అని నెత్తిన పెట్టుకుంటారు, నాకు ఇచ్చే గౌరవం నాకు ఇవ్వరు అని మనసులో అనుకుంటాడు మనోజ్. అందరూ కరెక్ట్ అంటారు. నాన్న ఆకలేస్తే అమ్మే తింటుంది కానీ అలిగిందని అడ్డమైన వాళ్ళని ఇంటికి తీసుకురాకని బాలు చెప్పబోతుంటే ప్రభావతి నోరు మూస్తుందనమాట. ఇప్పుడు ఇప్పుడే మీ నాన్న ఆలోచిస్తున్నాడు, అది కూడా చెడగొడతావా అని చెప్పి ప్రభావతి బాలుని తిడుతుంది. తప్పు చేసిన వీడిని అసలు ఫస్ట్ ఫస్ట్ వీడిని మనోజ్ని ఫస్ట్ వీడిని రానివే తప్పు చేసావు, అది చూసి వాడు తప్పు చేశాడు, ఇంకా అందరు తప్పులు క్షమించడానికి నువ్వేమన్నా స్వామి క్షమానందుడివా నాన్న అని బాలు అంటాడు. ఒకవైపు నలుగురిపై ఈరోజు సీరియల్ ఇక్కడితో అయిపోయిందండి. వాళ్ళ నలుగురు అంటే శృతి, మీనా, బాలు, మౌనిక ఈ నలుగురు ఫోటోలు పెట్టుకుని సంజు బాణాలు విసురుతాడు అనమాట. ఈ నలుగురిపై ప్రతీకారం ఎలాగైనా తీర్చుకుంటానని సంజు అంటాడు. సంజు ఇంటికి వెళ్ళి మౌనికకు పెళ్లి తాంబూలం తీసుకుంటుంది ప్రభావతి. ఎలాగైనా వాళ్ళని రప్పించి మీ అమ్మాయిని మేము చేసుకుంటామని సంజు వాళ్ళ డాడీ చేత చెప్పిస్తారనమాట. చెప్పించి అంటే మౌనికను పెళ్లి చేసుకుని సత్యం ఫ్యామిలీకి టార్చర్ చేసేలా సంజు ప్లాన్ చేశాడు. ఆవిడైతే ఇంటికి వచ్చి నేను ఒక డబ్బున్న సంబంధం చూశానని చెప్తుంది. కానీ బాలు అయితే అమ్మ చూసిన సంబంధం అయితే నాకు నమ్మకం లేదని పసిగడతాడనమాట. మరి చూద్దాం ఆ బా సంజుని అతను పెళ్లి చేసుకున్న అమ్మాయి పెళ్లి చేసుకుంటుందా లేదా వేరే వాళ్ళని చేసుకుంటా ఏంటి అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.